లేమెన్స్ ఎవాంజలికల్ ఫెలోషిప్ విశ్వాసమే విజయము అనుదిన ధ్యానములు, ఆగస్టు 19వ తారీఖు. దేవుని రాజ్యము కొరకైన భారము. ఈ మాటలు వినినప్పుడు నేను కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేసితిని. నెహెమ్యా గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనము. గొప్ప రాజైన అర్తహషస్తతో సన్నిహితుడిగా ఉన్నప్పటికీ నెహెమ్యా ఎన్నడూ ఉబ్బిపోలేదు. కొందరు గొప్పలు చెప్పుకుంటారు. అయితే నెహెమ్యా రాజ్యభారము కలిగినవాడు. అతని స్నేహితులు వచ్చి యెరూషలేము స్థితిని వివరించారు. రాజాంతపురంలోనున్న అతడు యెరూషలేము ప్రాకారము పడిపోయినదని, గుమ్మములు అగ్నిచేత కాల్చబడినవని వినినప్పుడు అతడు కూర్చుండి ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసముండి ఆకాశమందలి దేవుని ఎదుట విజ్ఞాపన చేశాడు. అంతఃపురములోనే అతడు ప్రార్థనాత్మతో నింపబడ్డాడు. యేసు కొరకు రాత్రింబగళ్ళు సేవ చేయవచ్చును గాని ప్రార్థనాత్మను పోగొట్టుకొనకూడదు. అతనిలా ప్రార్థించాడు: ఆకాశమందున్న దేవా, యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నీ చెవియొగ్గి నీ నేత్రములు తెరచి నీ సన్నిధిని దివారాత్రము నేను చేయు ప్రార్థన అంగీకరించుము. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసి ఉన్నాము. అతడు తనను తాను మినహాయించుకుంటున్నాడా? లేదు. నేనును నా తండ్రి ఇంటి వారును పాపము చేసితిమని ఒప్పుకొనుచున్నాడు. నీ ఎదుట బహు అసహ్యముగా ప్రవర్తించితిమి అంటూ వారితో పాటు తనను తాను పశ్చాత్తాపపడుచున్నాడు. మన మధ్య అలాంటి ప్రార్థన ఉన్నదా? నీకు విరోధముగా పాపము చేసితిమి అని నెహెమ్యా పాపములను ఒప్పుకుంటూ ప్రార్థిస్తున్నాడు. ప్రస్తుత కాలములో కొందరికి పాపము అనేది సాధారణమైపోయింది. వారికి పాపపు తీవ్రత తెలియడం లేదు. అవిధేయత సర్వసాధారణమైపోయింది. ప్రార్థనలో హృదయాన్ని పరిశోధించుకునే దీనత్వమును పోగొట్టుకుంటున్నారు. అది చాలా అపాయము. పితరుల దోషము దేవుని ఎదుటనే ఉన్నది. అది మన కుటుంబమునకు సంబంధించినదే కదా అని కప్పిపుచ్చకూడదు. బూడిదకు ప్రతిగా పూదండను, దుఃఖమునకు ప్రతిగా ఆనందతైలమును, భారభరితమైన ఆత్మకు ప్రతిగా స్తుతి వస్త్రమును వారికిచ్చి, నీతి అను మస్తకి వృక్షములనియు యెహోవా నాటిన చెట్లనియు వారికి పేరు పెట్టబడును. యెషయా గ్రంథము 61:3. ఈ వాగ్దానాన్ని కోరుకొని ఆయన మార్గాలలో నడువుము. జాషువా డానియల్ గారు.